Hi, welcome to A N R tutorials. Technician grade త్రీకి మనకి మరొక నోటిఫికేషన్ వచ్చిందని తెలుసు. అంటే దాన్ని మరొక నోటిఫికేషన్ అని కాకుండా ఆ పాత నోటిఫికేషన్లోనే కలిపి ఇవ్వడం జరిగింది. అంటే పోస్టుల సంఖ్యని పెంచడం జరిగింది. దాంతో మనకి అంతకుముందు తొమ్మిది వేలకు పైగా ఉన్న పోస్టులు ఇప్పుడు పద్నాలుగు వేలకు పైగా అయ్యాయి. సో పోస్టులు పెంచినప్పుడు ఎవరికైతే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి మళ్ళీ జోన్ చేంజ్ చేసుకోవడానికి, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త వారికి కూడా, అంటే పెరిగిన పోస్టులకి పోయినసారి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు, కొన్ని పోస్టులు ఉన్నాయనే కావచ్చు, లేకపోతే ఇతర ఇతర కారణాల వల్ల అప్లై చేసుకునే వాళ్ళు ఉంటారు. సో కాబట్టి ఈసారి పోస్టులు మళ్ళీ పెంచారు కాబట్టి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. కొత్త వాళ్ళంటే ఎవరు వస్తారు? పోయినసారి అప్లై చేసుకునే వాళ్ళు. అదేవిధంగా పోయినసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేక, అంటే పోయినసారి ఐటీఐ కంప్లీట్ కాలేదు నాది, ఇంకొక వన్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయేది, కానీ నోటిఫికేషన్ వచ్చేసింది, ఇప్పుడు కంప్లీట్ అయింది నా ఐటీఐ అనుకునే వాళ్ళకి కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన నోటీస్ అనేది అఫీషియల్గా మనకి వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. మీరు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ అంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు కూడా జోన్ చేంజ్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. పన్నెండో తారీఖు సారీ రెండో తారీఖు అక్టోబర్ నుంచి పదహారో తారీఖు అక్టోబర్ వరకు ఈ పదిహేను రోజుల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఏమేమి చేంజ్ చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఏమేమి చేంజ్ చేసుకోవచ్చు ఈ టైం లోపల అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేంజ్ చేసుకోవచ్చు. ఎందుకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేంజ్ చేసుకోమని ఇచ్చాడు అంటే గతంలో అప్లై చేసినప్పుడు ఓన్లీ ఐటీఐ లేకపోయి ఉండొచ్చు ఆ క్యాండిడేట్కి, జస్ట్ టెన్త్ మాత్రమే ఉంటుండొచ్చు. సిగ్నల్ అండ్ టెలికాము ఇట్లాంటి టెన్త్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి మాత్రమే అప్లై చేసుకుని ఉండొచ్చు. సో కాబట్టి ఇప్పుడు చాలా టైం దొరికింది మనకి, నాలుగు నెలల టైం దొరికింది. నాలుగు నెలల టైంలో కొంతమందికి ఐటీఐ కూడా కంప్లీట్ అయిపోయి సర్టిఫికేట్ కూడా వచ్చి ఉంటుంది. అటువంటి వాళ్ళు ఐటీఐ అనేది టెన్త్ క్లాస్ నుంచి ఐటీఐకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మార్చుకోవచ్చు. మార్చుకున్నప్పుడు వాళ్ళు నోటిఫికేషన్లో ఉన్న అన్ని పోస్టులకు ఎలిజిబిలిటీ సాధిస్తారు కాబట్టి అప్పుడు మీకు జాబ్ ప్రిఫరెన్స్లో మీకు అన్ని ఎంటర్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చాడు. అదేవిధంగా ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ కూడా ఏదన్నా పోయినసారి తప్పిదాలు జరిగి ఉంటే కానీ అలాంటి ఏమన్నా జరిగి ఉంటే వాటిని కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఇచ్చాడు. అదేవిధంగా ఆర్ఆర్బి జోన్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఇచ్చాడు. పోయినసారి పోస్టులు పలానా జోన్లో ఎక్కువగా ఉన్నాయని ఆ జోన్కి అప్లై చేసుకుని ఉంటారు, కానీ ఇప్పుడు పోస్టులు పెరిగిన తర్వాత వేరే జోన్లో ఎక్కువగా పోస్టులు ఉండి ఉంటాయి. సో నేను జోన్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి నాకు ఒక అవకాశం కావాలనుకున్న వాళ్ళకి కూడా ఆర్ఆర్బి బోర్డు చేంజ్ చేసుకునే అవకాశం ఇచ్చాడు. సో ఫస్ట్ ఒకటి గమనించండి, ఆల్రెడీ అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మార్చుకోవచ్చు, ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ మార్చుకోవచ్చు, ఆర్ఆర్బి జోన్ మార్చుకోవచ్చు, అదే విధంగా ప్రిఫరెన్స్ మార్చుకోవచ్చు. ఇక కొత్త క్యాండిడేట్స్ అసలు పోయినసారి RRB technician grade three అసలు నేను జోలికి వెళ్ళలేదు, అప్లికేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయలేదు అనుకున్న వాళ్ళకి రెండో తారీఖు నుంచి, అక్టోబర్ రెండో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు వాళ్ళు ఈ కొత్తగా ఇచ్చిన పోస్టులు ప్రతి ఒక్క దానికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఒకవేళ ఎటువంటి అయినా మిస్టేక్స్ జరిగినట్లయితే, ఒకవేళ మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోవాలనుకుంటే పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు లోపల మీరు ఎడిట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్క మాడిఫికేషన్కి రెండు వందల యాభై రూపాయలు ఫైన్గా మీకు తీసుకుంటారు ఫీజు అనేది. సో కాబట్టి మీరు ఫైన్లు కట్టే స్టేజ్ తెచ్చుకోకుండా ఈ కరెక్ట్ ఉన్న టైంలోనే రెండో తారీఖు నుంచి పదహారో తారీఖు టైం లోపలనే మీరు ఈ పోస్టులన్నిటికీ అప్లై చేసుకోవచ్చు. రీసెంట్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఐటీఐ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అర్హులు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి anr pblications మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదే విధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.